నమస్కారం, నమస్కారం సార్. Please sit down. కూర్చోండి. All the questions are deemed to have been answered. I am to announce to the House that answers pertaining to 30 starred questions and one unstarred question which we were not included in the business of the House on any day till 27/9/2025 are placed on the table of the House, and they shall form part of the proceedings of the House. I am also to announce to the House that in respect of the rest of the starred questions and short notice questions which were admitted and communicated to the departments and for which answers have not been received, the ministers concerned are requested to send answers directly to the respective members under intimation to this secretariat. Government bills. Sir. Okay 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 okay. చెప్తారు FM గారు ఒక్కసారి మనం లోపల. ఓకే.
చైర్మన్ సార్, ఉదయాన్నే నిన్న ప్లస్ ఈరోజు ఉదయాన్నే కూడా సభాధిపతి గారికి మీరు 2-3 విషయాల్లో జరిగినటువంటి ఇబ్బందుల్ని, ప్రోటోకాల్ విషయానికి సంబంధించినటువంటి ఎల్ఓపి గారు సభ దృష్టికి తీసుకురావడం, దాని మీద ప్రొటెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. సభ ఎల్ఓపి అంటే సభ్యులు. ఎల్ఓపి గారు చాలా జాగ్రత్తగా ఉన్నారు అధ్యక్ష. ఎల్ఓపి అనగానే నేను కాదని చెప్తారు. సో సభ దృష్టికి తీసుకొచ్చారు అధ్యక్ష. డెఫినెట్గా నేను మార్నింగ్ ఇన్సూరెన్స్ చెప్పాను, మళ్ళీ కూడా రీఇటరేట్ చేస్తాం అధ్యక్ష. మా స్కూలే డిఫరెంట్ స్కూలు, మా స్కూల్లో ట్రైనింగే డిఫరెంటు. అంటే
సార్, మీరు టైం ఇచ్చారు, మాట్లాడినండి, ఎందుకు కంగారు పడతారు?
మీది ఆ స్కూల్ కాదు కాబట్టి మీకు నవ్వులాటగా ఉంటుంది. ప్రజాస్వామ్యం అంటే, డెమోక్రసీ అంటే కొత్తగా,
బాబు,
This not the way sir.
ఎందుకంటే
గారు
Sir, control Member sir, is not the way.
నా ఏ
ఆయన చెప్పాల్సిన స్టేట్మెంట్ వినండి, ఎందుకు కంగారు పడతారు?
కొత్తగా ప్రజాస్వామ్యం అనే పదాన్ని వింటున్నారు కాబట్టి
ఎందుకు రిజాల్ గారు మీరు ప్రతి దాంట్లో కూడా కామెంట్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు.
అందుకే దయచేసి అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి మీరు కానీ మీ చైర్కి కానీ ఏ రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేయాలి అనేటువంటిది ఎక్కడా కూడా ప్రభుత్వం ఇంటెన్షన్ కాదు అనేటువంటిది ఫస్ట్ క్లియర్ చేస్తున్నా అధ్యక్ష. అన్ఇంటెన్షనల్గా ఎక్కడైనా పొరపాట్లు ఏమైనా జరిగాయి అనేటువంటిది సో మా దృష్టికి తీసుకొచ్చారు. డెఫినెట్గా దాని మీద పరిశీలన చేస్తాం, చేసి తగిన నిర్ణయం తీసుకుంటాం అనేటువంటిది మీకు మీ ద్వారా మీ మిత్రులకు కూడా తెలియజేస్తున్నా అధ్యక్ష.
మీ అందరికీ నమస్కారం.
అధ్యక్ష, ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ గారు, లెజిస్లేటివ్ మినిస్టర్ గారు ప్రభుత్వం తరపున చెప్పారు అధ్యక్ష, రెక్టిఫై చేసుకుంటాము అదే జరిగిందాన్ని. నా రిక్వెస్ట్, మా సబ్మిషన్ కూడా ఇన్ ఫ్యూచర్లో అలాంటివి జరగకుండా, ఒకవేళ జరిగినప్పుడు ఆ సంబంధిత ఎవరైతే దాని బాధ్యత వాళ్ళ మీద చర్య తీసుకుంటే ఇంకా వ్యవస్థ కొద్దిగా స్టిమ్యులేట్ అవుతుందనేది మా అభిప్రాయం. అది దయచేసి దాన్ని పరిశీలించాలని కోరుతున్నాను అధ్యక్ష.
సభకు నమస్కారం. నిన్నటి నుంచి ఏదైతే ఒక అనుకున్నటువంటి సంఘటన జరిగిందో చాలా దురదృష్టకరం. నా వ్యక్తిగత ప్రోటోకాల్ విషయంలో సభ్యులందరూ కూడా ఏకాభిప్రాయంతో సమస్యను ఐడెంటిఫై చేయటం, ప్రభుత్వం కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి సానుకూలమైనటువంటి ఆలోచనకు రావటం, నేను మీ అందరికీ ఇటు ఐడెంటిఫై చేసినటువంటి మెంబర్స్కి, సానుకూలంగా ఈ సమస్యని పరిష్కారం చేసినటువంటి ప్రభుత్వానికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా మనం వ్యవస్థను గౌరవించాలి, వ్యక్తులను గౌరవించాలి, సమాజాన్ని గౌరవించాలని చెప్పి మరి అధికారులకు కూడా నేను తెలియజేసుకుంటూ ఈ యొక్క సమస్యని ముగిస్తూ, గవర్నమెంట్ బిల్స్ తర్వాత తీసుకో, ఏం దాటుకోదు. I request the Minister of Human Resources Development to move the motion for taking into consideration of the India International University of Legal Education and Research of the Bar Council of India Trust at Andhra Pradesh Bill 2025.
అధ్యక్ష, I move for leave to introduce the India International University of Legal Education and Research of the Bar Council of India Trust at Andhra Pradesh Bill 2025.
Motion moved. దాని స్వభావం ఏంటో చెప్పండి.
అదే అధ్యక్ష, అధ్యక్ష, బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా 1986లో నేషనల్ లా స్కూల్ అని బెంగళూరులో ఏర్పాటు చేస్తాం జరిగింది అధ్యక్ష. అదే ఆనాటి కర్ణాటకలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కలిసికట్టుగా చేశారు అధ్యక్ష. ఇదొక మోడల్ లా యూనివర్సిటీ, దేశానికే ఆదర్శంగా నిలబడింది అధ్యక్ష. 1993లో అధ్యక్ష, చీఫ్ జస్టిస్ అందరూ ఒక కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసుకుని ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ అన్ని రాష్ట్రాల్లో ఏర్పాటు చేస్తే బాగుంటుందని తీర్మానం చేస్తాం జరిగింది అధ్యక్ష. దానికోసం బీసీఏ ఏకంగా Bar Council of India Trust for Promotion of Education and Reforms in Law and Improvement of Research and Social Training అని ఒక ట్రస్ట్ 26 సెప్టెంబర్ 2020 నాడున ఏర్పాటు చేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, దాంట్లో భాగంగా అధ్యక్ష, India International University of Legal Education and Research గోవాలో ఏర్పాటు చేశారు అధ్యక్ష. దీని బోర్డులో సుప్రీంకోర్టు జడ్జిలు, హైకోర్టు జడ్జిలు, academicians, jurist, BCA members, other eminent personalities కూడా ఈ బోర్డులో ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ సభాముఖంగా నేను గవర్నర్ గారిని అభినందించాలనుకుంటున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇది గౌరవ గవర్నర్ గారు పర్సనల్గా తీసుకుని, నేను ఆంధ్ర రాష్ట్రానికి గవర్నర్గా వచ్చాను, ఆంధ్ర రాష్ట్రాన్ని ఏదోటి చేయాలి అని ఆయన పట్టుబట్టి, ఆయన పట్టు వల్లనే ఈరోజు మేము ఇది సాధించుకోగలం అధ్యక్ష. మన ప్రభుత్వ ఆలోచన ఏంటంటే ఒక వరల్డ్ క్లాస్ లా యూనివర్సిటీ అమరావతిలో ఏర్పాటు చేయాలి అనేది మేము ఒక అనుకున్నాం అధ్యక్ష. దీంట్లో ప్రధానంగా ఒక యూనివర్సిటీ కాకుండా arbitration centre, mediation and conciliation centre, centre for continuing legal education and judicial training centre కూడా ఏర్పాటు చేయాలని అధ్యక్ష.